Welcome to Hit TV. నేను మీ నిర్మల. మరి ఈ రోజు మన hit tv స్టూడియోలో ఒక స్పెషల్ పర్సన్ ఉన్నారు. మరి గతంలో కూడా మనము hit tv ప్రేక్షకులందరికీ కూడా పరిచయం చేశాము. మళ్ళొకసారి మళ్ళీ పరిచయం చేద్దామని మీ ముందుకు తీసుకురావడం కూడా జరిగింది. అప్పుడు మాట్లాడిన మాటలకి చాలా మంది ఫిదా అయిపోయారు hit tv ప్రేక్షకులందరూ కూడా. బాబాతో మాట్లాడడం ఏంటి అనుకున్నారు, బాబా భక్తురాలేంటి అనుకున్నారు. కానీ నిజమని చాలా వరకు చాలా మంది నమ్మారు కదా. మాట్లాడిన ప్రతి మాటలో కూడా వాస్తవం ఉంది అని గమనించగలిగారు కూడా. అదే విధంగా ఇప్పుడు మళ్ళీ మన hit tv స్టూడియోలో మా hit tv ప్రేక్షకుల కోసమే మళ్ళీ ఈరోజు రావడం జరిగింది. కానీ కొన్ని విషయాల మీద కూడా చాలా చక్కగా మాట్లాడతారు హైమావతి బాబా గారు. మరి తను మాట్లాడే మాటలు ఎలా ఉంటాయంటే, సమాజంలో వాస్తవాలు ఉంటాయి, ఇది నిజము అని చెప్పేలాగుంటాయి. అందుకే ఈ సమాజంలో ఇప్పుడు మనం మనుషులమా లేకపోతే అంటే అనొచ్చో అనకూడదో తెలియదు, కానీ జంతువులు మేలు అనుకోవచ్చు. అలాంటి సిచ్యువేషన్లు జరుగుతూ ఉన్నాయి. నిజంగా సమాజంలో ఒక మనుషుల్లాగే బ్రతుకుతున్నామా అనిపిస్తుంది, లేకపోతే జీవోత్సవాల్లాగా బతుకుతున్నామా అనిపిస్తుంది. ఎందుకంటే ఎదిరించి అడుగుదామా అంటే ఏం చేస్తారు అనే భయం. లేకపోతే ఒకప్పుడు వాస్తవంగా చెప్పాలి అంటే బాబా ఏం చెప్తారు, ఏంటి, ఏ సిచ్యువేషన్ మీద నాతో ఇలా చెప్తారు అని చెప్పేసి తను స్వయంగా చెప్పడం జరిగింది. చెప్పిన వాళ్ళకు కూడా చాలామందికి వాస్తవం కూడా వాస్తవమే అని వాళ్ళు కూడా ప్రత్యక్షంగా చెప్పడం జరిగింది. అంతేకాకుండా తను ఒక క్యాన్సర్ బారి నుంచి బయటపడిన వ్యక్తి, ప్రత్యక్ష సాక్షి అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఈ రోజున క్యాన్సర్ అనేది తన దరిదాపుల్లో కూడా లేదు అంటే మనం నిజంగా నమ్మాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే నేనేదో తన ఫేవర్ కోసం నేను మాట్లాడట్లే, స్వయంగా తను ఒక క్యాన్సర్ నుంచి బయటపడి బాబాని నేను బతికించాడని ఈరోజు ఒక్క మెడిసిన్ కూడా వాడకుండా ఇంత చక్కగా మన కళ్ళెదురుగానే కూర్చున్నారు కదా. ఇంకా అంతకంటే నిదర్శనం ఇంకేముంటుంది? అలాంటిది తననే అడిగి తెలుసుకుందాం అనుకుంటున్నాను. మరి మీకు కూడా పరిచయం చేస్తాను మరోసారి, ఈజీగా గుర్తుపట్టేస్తారు కదా. నమస్తే అమ్మ, ఎలా ఉన్నారు?
నమస్తే సాయిరామ్, ఎలా ఉన్నారు?
సాయిరామ్ సాయిరామ్. చాలా చక్కగా ఉన్నాము మీ దయ వల్ల.
నా దయ లేదు, బాబా దయ.
మీరు ఎలా ఉన్నారు? మీరు ఎలా ఉన్నారు?
నేను సూపర్ ఎప్పుడు.
మీరు ఎప్పుడు సూపర్ సూపర్ గా ఉన్నారు. ఎంత చక్కగా, నిజంగా బాగున్నారు.
బాబా ఉన్నాక మనకేంటి ఇంక అసలు. Thank you.
కానీ మరి ఏంటి ఈ సమాజంలో ఇలా ఎన్నో ఘోరాలు, నేరాలు. ఒకప్పుడు సీరియల్ చూసేవాళ్ళం, నేరాలు ఘోరాలని.
అవును,
ఇప్పుడు సీరియల్ కాదు, కళ్ళ ముందటే చూస్తున్నాము.
కళ్ళ ముందే అసలు రియల్ గా.
కళ్ళ ముందటే నేరాలు ఘోరాలు అనేటివి ప్రతిరోజు ఒక 4-5 చూడాల్సి వస్తుంది, 1-2 కూడా కాదు.
ఒకటి రెండండి, యువతల బజార్ అవతల బజారే.
ఇలాంటివన్నీ చూస్తున్నాము. మరి బాబా ఏం చెప్తున్నాడు? ఇది ఇంకా సమాజం మారే ప్రసక్తి లేదా? లేకపోతే ఈ సమాజంలో ఇంకా ఎన్ని ఘోరాలు చూడాల్సి ఉంది? ఏం చెప్తున్నాడు అసలు బాబా?
అమ్మా ఇప్పుడు ఇది కలికాలం అని అందరికి తెలుసు కదా, ఈ కలికాలంలో ఇవన్నీ జరుగుతాయని తెలుసు. కాకపోతే ఇంత ఘోరాలుగా, ఇంతకంటే ఘోరాలు కూడా జరుగుతాయి, ఇంకా ఇంకా ఉన్నాయి.
మరి ఇంత ఘోరాలు జరుగుతాయి అనుకోలేదు.
కాకపోతే ఇవన్నీ జరగకుండా ఆపాలంటే ఏం చేయాలి? మనమే రిలీజ్ అవ్వాలి. మనుషులు మనుషులు విలువలు తెలుసుకోవాలి ఫస్ట్. ఒక తల్లి కూతురు విలువ ఏంటని తెలుసుకోవాలి, ఒక వైఫ్ హస్బెండ్ వాళ్ళది తెలుసుకోవాలి, ఒక అన్నదమ్ములు. ఇంత ముందుకు ఎట్లా ఉండేదిరా, ఉమ్మడి కుటుంబాలు ఉండేవి, ఫ్యామిలీలు.
అవును అవును.
ఒక్కొక్కరింట్లో ముగ్గురు అన్నదమ్ములు, ముగ్గురు తోటి కోడళ్ళు, ఆడపడుచు పిల్లలు వస్తుంటే పోతుంటే అట్లా ఉండి ఒక మంచి ఫ్యామిలీ ఉండి అది ప్రేమలు అవి వేరు. ఇప్పుడు అవి ఎక్కడున్నాయి?
మీరు ఇప్పుడు ఫ్యామిలీస్ గురించి, ప్రేమల గురించి మాట్లాడారు కాబట్టి ఒకటి అడుగుదాం అనుకుంటున్నా నేను. ఒకప్పుడు మహిళను చూస్తే ఒక దేవతలాగా చేతులెత్తి నమస్కారం చేసేవాళ్ళు, ఒక భూమాతలాగా వాళ్ళు కొలిచేవాళ్ళు, ఆడవాళ్ళకు సహనం ఎక్కువ అనేవాళ్ళు ఆ టైంలో. ఒక గతంలో వాస్తవంగా చెప్పాలంటే, నిజంగా చెప్పాలంటే అంతే ఓర్పు ఉండేది. ఒక కూతురుగా ఉన్నప్పుడు ఒకలాగా ఉండేది మహిళ, అమ్మ ప్లేస్కి వచ్చిన తర్వాత అమ్మ తత్వం వేరే ఉండేది, అమ్మమ్మ తత్వానికి వచ్చినప్పుడు, నాయనమ్మ తత్వానికి వచ్చినప్పుడు అప్పుడు వేరే. ఏ స్టేజ్ నుంచి ఏ స్టేజ్కి మారినా కానీ ఆడపిల్లలో ఓర్పు అనేది చాలా చక్కగా కనిపించేది, సంస్కృతి కనిపించేది, సంస్కారం కనిపించేది, భర్తకు విలువనిచ్చే భార్య కనిపించేది, బిడ్డకు ప్రేమను పంచే తల్లి కనిపించేది. వాస్తవంగా ఒక అన్నకు చెల్లిచ్చే గౌరవం కనిపించేది, అక్క చెల్లెళ్ళ మధ్య ప్రేమ కనిపించేది. కానీ ఇప్పుడు ఆడపిల్లని చూస్తే భయపడుతున్నారు. వాస్తవంగా ఇయ్యే జరుగుతున్నాయి. ఈ నిజంగా సమాజంలో యువతని ఏ అబ్బాయిని చూడు, నీకు ఎలాంటి అమ్మాయి కావాలి అంటే ఏమడుగుతున్నారు తెలుసా? ఒకటే మాట చెప్తున్నారు, అమ్మాయి అంటే భయం వేస్తుంది, చంపాలి అనే ఆలోచన రాకపోతే చాలు అలాంటి అమ్మాయి ఉందేమో చెప్పండి అంటున్నారు. కానీ ఈ ఒకప్పుడు ఉండేది మంచిగా ఉంటే చాలు, బాగా చూసుకుంటే చాలు, అర్థం చేసుకుంటే చాలు అనేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, అవి ఏవి లేకపోయినా పర్వాలేదు, ఏమి ఇయ్యకపోయినా పర్వాలేదు, కానీ చంపాలి అనే ఆలోచన రాకపోతే చాలు అంటున్నారు. అంత భయానికి ఇదైపోయారు. చేతులెత్తి దండం పెట్టే స్థాయి నుంచి వాళ్ళు చేతులు ముడుచుకొని వద్దురా బాబు ఆడపిల్లలు అనేదాకా ఇదైపోయినారు. అంటే ఎందుకు సమాజం ఇలా మారింది? ఈ మాట ఎందుకు అడుగుతున్నానంటే అసలు మ్యాటరు, ఈ రోజు పెళ్ళి అవుతుందో లేదో ఎఫ్ఐఆర్లు పెట్టుకొని రేపు మొగుడిని చంపేస్తున్నారు, నిజంగా భర్తను చంపేస్తున్నారు.
<laughs> ఇవి ఎక్కువైపోయినాయి. ఇవన్నీ ఏమైతుందని కదా, ఇవన్నీ ఏ ఫ్యామిలీలో జరుగుతున్నాయి?
ఏమైతుంది అసలు?
మిడిల్ క్లాస్లోనే ఎక్కువ జరుగుతున్నాయి.
అవును
హైఫై దాంట్లో జరిగినా అవి సీక్రెట్, అవి బయటికి రానివ్వరు.
అవును
ఈ మిడిల్ క్లాస్ వాళ్ళకి ఏంది అవగాహన లేక, ఇంత ముందుకి ఇప్పుడు నేను చెప్పాను కదా, ఉమ్మడి కుటుంబాలు ఉండి అప్పుడు ప్రేమలు, ఆప్యాయతలు, అన్న అంటే ఒక గౌరవం, వదిన అంటే ఒక గౌరవము, ఆడది అంటే ఒకప్పుడు ఎట్లుండేది మీరు అన్నట్లు భూదేవికున్న సహనం ఆడామకు ఉంటది అనేది.
అవును,
ఇప్పుడు ఆడపిల్ల అంటే నువ్వు ఆడపిల్లవమ్మా, నువ్వు ఈడపిల్లవమ్మా అని పాట వచ్చింది.
<laughs>
ఆడపిల్ల కాదు, ఈడపిల్లనే ఈడొదిలిపెట్టి వెళ్ళిపోతుంది.
అదే కదా, ఎందుకు ఇంత అసలు?
అంటే ఇంకది వీళ్ళు ఏంటంటే మంచి ఇప్పుడు ఫ్యామిలీకి బాండేషన్ మంచిగా లేక ఇవన్నీ జరగడం ఒకటి. ఈ మిడిల్ క్లాస్ పిల్లలు బాగా ఇప్పుడు నువ్వు అన్నట్లు ఒక తల్లిని చంపే స్థితికి బాయ్ ఫ్రెండ్ల గురించి, ప్రియుడి కోసం ఇవన్నీ జరుగుతున్నాయా?
చాలా జరుగుతుంది.
ఇవన్నీ జరుగుతుంటే వాళ్ళని ఏం చేయాలంటే తెలుసా అసలుకి, ఇంకా నేను అనకూడదు కానీ ఇంకొకటి రా, తల్లి ఏదైనా ఉండని, ఎట్లనైనా ఉండని, తను లైఫ్ ఎట్లా ఉందన్నది కాకుండా కూడా బిడ్డల్ని అయితే బాగా చూసుకుంటారు కదా. ఏ తల్లి అయినా చూసుకుంటాను, ఎన్ని కష్టాలైనా పడని, పిల్లల్ని మాత్రం నాలాగా కష్టాలు పడకూడదు అని తల్లి ఎంతో కష్టపడి ఎంతో చేసి పాపం పిల్లల్ని పెంచుతుంది. పెంచినప్పుడు ఏమైతుందంటే ఈ పిల్లలకి మా అమ్మాయి ఇలా ఉంది, ఓహో ఇది మా ఫ్యామిలీ ఇట్లా ఉంది, నేనేం చేసినా నన్ను అడిగేవాడు లేడు, వాళ్ళకి మంచి
ఎందుకు ఇట్లా తయారయ్యారు? ఒకప్పుడు లేదు కదా, అప్పుడు కూడా ఇంకెక్కువ ప్రేమ చూపించేవాళ్ళు.
ఎక్కువ ప్రేమ అంటే అప్పుడు అదే ఉమ్మడి కుటుంబం. ఇప్పుడు ఏముంది, హస్బెండ్ వైఫ్ ఇద్దరు పిల్లలు. ఒకవేళ పిల్లలకి జాబ్లు వచ్చి వేరే అమెరికాలోకి అట్లా వెళ్ళిపోయిన వాళ్ళ పరిస్థితి వేరు. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఎట్లున్నారు, పెళ్లి కాగానే వేరే, మనకి అత్తమామ వద్దు, ఆడబిడ్డలు వద్దు, ఒక ప్రేమలు వద్దు, మన ఇంటికి చుట్టాలు వచ్చిపోద్దు, మనమే తిన్నామా ఉన్నామా ఉండాలి. ఇప్పుడు ఈ ఫోన్ లో దరిద్రం ఒకటి, ఈ మెయిన్ ఫోన్లదేంది ఇన్స్టాగ్రామ్ అని యూట్యూబ్ అని మంచి పనులకు ఉపయోగిస్తున్నారా ఆ పిల్లలు అంటే అది లేదు. ఇప్పుడు ప్రతి ఒక్క తల్లి ఒకటైతే నేను చెప్పగలను రా, ఇప్పుడు పిల్లల్ని తల్లిదండ్రులు ఇప్పుడు మనం చెప్తాము పిల్లల్ని బాగా చూసుకోవాలి, వాళ్ళకు ఒక అవగాహన ఇవ్వాలి, మంచి మన పిల్లలు ఏం చేస్తున్నారని మనము వాళ్ళని అబ్జర్వ్ చేయాలని మనం చెప్తే వాళ్ళకి ఎట్లుంటది తెలుసా, మేము కన్న పిల్లలకి మేము ఎలా చూసుకోవాలి, ఎలా చెప్పుకోవాలి మాకు తెలీదా, వీళ్ళు ఏంది చెప్తే వినేది అన్న వాళ్ళు చాలా మంది ఉంటారు. అయితే ఈ ఫోన్లు వచ్చిన దగ్గర నుంచి పిల్లలు అన్నం కూడా తినట్లేరు, అది అందరికి తెలిసిన విషయం. చిన్న పిల్ల కూడా ఇప్పుడు పుట్టిన 5 నెలల పిల్లకు కూడా హలో అంటే ఎవరైనా పక్క ఉంటే ఇది చెవి దగ్గర పెట్టుకుంటుంది. అలా కూడా జరుగుతున్నాయి కదా.
అంటే ఫోన్ లో అప్డేట్ వర్షన్ కోసం.
అయితే ఏంటంటే ఇప్పుడు పిల్లలు ఇప్పుడు సరే తల్లిదండ్రులు పిల్లలకి ఫోన్ ఇస్తున్నారు, ఇచ్చినప్పుడు ఏం చేయాలి, వాళ్ళు ఏం చూస్తున్నారు అన్నది కొంచెం అబ్జర్వ్ చేయాలి కదా. వాళ్ళు ఫోన్ పక్క పెట్టాము, నా పిల్లలు ఏం చూసిండ్రు అన్నది మనం రిపీట్ చేసుకొని చూస్తే వాళ్ళు మంచి చూస్తున్నారా చెడు చూస్తున్నారా. ఇప్పుడు ఫోన్ అన్నది మనకు మంచికి చెడుకి రెండింటికుంది. ఈ ఫోన్లో ఇప్పుడు అవతల ఈ రీల్స్ ఒకటి దిక్కుమాలిన రీల్స్ అవి చేసి యువతలాడు కూడా అరే నేను కూడా అలా చేయాలి, మేము కూడా ఇలా చేయాలి, అరే మేము ఇలా ఉండాలి అన్నది కూడా తీసుకుంటున్నారు పిల్లలు. అంటే వాళ్ళకి తెలిసి తెలియని వయసు కదరా. అయితే వీళ్ళకి ఏంటంటే ఈ పిల్లలకి అసలుకి ఫిఫ్త్ అంటే నాది చిన్న అడ్వైజ్, నేనేం పెద్ద గొప్పదాన్నని కాదు చెప్పాలని కాదు, నేనేం చెప్తున్నానంటే ప్రతి గవర్నమెంట్ స్కూల్లో అన్ని ప్రైవేట్ స్కూళ్ళల్లో కూడా ఈ 5th నుంచి 10th వరకు పిల్లలకి ఒక క్లాస్ పెట్టాలి అసలుకి. ఇది ఏం క్లాస్ అంటే ఒక కౌన్సిలింగ్ లాగా పిల్లలు ఎలా ఉండాలి, ఏ తప్పు చేస్తే ఏ శిక్ష ఉంటది, ఏ తప్పు చేస్తే వాళ్ళ లైఫ్ ఎలా అవుతుంది అని ఒక క్లాస్ పెట్టాలి అసలు.
ఏం క్లాస్ పెట్టాలి?
అలా క్లాస్ పెట్టుంటే కంపల్సరీ. ఇప్పుడు ఇంట్లో వాళ్ళు చెప్పకపోయినా మన గురువులు అంటే దేవుడితో సమానం అనుకుంటాం కదా.
మీరు అంటున్నారు గురువులు అంటే దేవుడితో సమానం అని, అది ఒకప్పుడు.
ఒకప్పుడు, ఇప్పుడు కూడా ఉంటది. ఇప్పుడు అందరు స్టూడెంట్లు అట్లనే కాదు. ఇప్పుడు 50-50 ఉన్నారా, ఎవరు వీళ్ళే మొత్తం ఉన్నారు వాళ్ళే మొత్తం ఉన్నారు అనడానికి వీల్లేదు. ఈ 50% కూడా ఈ క్లాస్ ఒకటి పెడితే మారే ఛాన్సెస్ ఉంటది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.